మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూలై 1వ తేదీన ఇక్కడ వృద్ధుల, వితంతుల, ఒంటరి మహిళల మరియు వికలాంగులకు సంబంధించినటువంటి సామాజిక భద్రతా పెన్షన్లను పెంచి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ 1-2 వీడియోల ద్వారా మీకు సమాచారాన్ని Antharnetra ఛానల్ అందజేస్తుంది. అయితే ఈరోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక్కడ మనకు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఆ తర్వాత మేనిఫెస్టోలో కానివ్వండి ఇచ్చినటువంటి హామీ మీకు తెలిసే ఉంటుంది. వృద్ధుల, వితంతువుల పెన్షన్ 3000 నుంచి 4000కు పెంచుతామని, అదేవిధంగా ఈ పెంచిన పెన్షన్లు కూడా ఏప్రిల్ నెల నుంచే అమలు చేస్తామని, ఏప్రిల్ నెల, మే, జూన్ నెలకు సంబంధించినటువంటి బకాయిలు 3 నెలలు, జూలై నెలకు సంబంధించినటువంటి నెల పెన్షన్ 4000 కలిపి 7000 రూపాయలను జూలై 1వ తేదీనే అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు అనేక సభల్లో చెప్పడం అనేది జరిగింది. ఈ 7000 రూపాయలు అందించడానికి ఎన్ని నిధులు ఖర్చు అవుతాయి అన్న అంచనాలు కూడా ఉన్నతాధికారులు తయారు చేశారు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ను కూడా 3000 నుంచి 6000 రూపాయలకు పెంచుతామని కూడా వారు హామీ ఇచ్చారు. దీనికి ఎన్ని నిధులు ఖర్చు అవుతాయని కూడా వారు అంచనా వేయడం అనేది జరిగింది. ఇక్కడ ఒక విషయం ఈరోజు మీకు స్పష్టంగా చెప్పదలిచాను. అయితే వికలాంగుల పెన్షన్ను ఏప్రిల్ నుంచి అమలు చేయడం అనేది జరగదు అనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఆ మాట అనలేదు. ఈరోజు ఉన్నతాధికారులు కూడా వికలాంగుల పెన్షన్ను జూలై నెలలో 6000 అందించడానికే నివేదికలను సిద్ధం చేయడం అనేది జరిగింది. వారికి సంబంధించినటువంటి ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించినటువంటి 3-3 వేల రూపాయలు అందే అవకాశాలు అనేవి లేవని మనకు అనిపిస్తుంది. ఇక తర్వాత వీటికి సంబంధించినటువంటి బడ్జెట్ ఎంత అవుతుంది అంటే టోటల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 65,30,000 మంది పెన్షన్దారులు ఉన్నారు. ఈ 65,30,000 మంది పెన్షన్దారులకు జూలై నెలలో ఈ పెన్షన్లను అందించడానికి 4,400 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేసి నిధులను కూడా సమీకరించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ఉన్నతాధికారులు తెలియజేస్తున్నారు. ఇక తర్వాత జూలై నెలలో మాత్రమే 4,400 కోట్లు ఖర్చు అవుతాయి. ఎందుకంటే ఈ బకాయిలు చెల్లించాలి కాబట్టి. ఆ తర్వాత ఆగస్టు నెల నుంచి ఇక్కడ మనకు 2,800 కోట్లు ప్రతి నెల ఈ పెన్షన్ల కోసము ఖర్చు కావడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంకొక హామీ కూడా ఉంది. ఇక్కడ పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి 15,000 పెన్షన్ ఇస్తామని, అదేవిధంగా కిడ్నీ మరియు తలసేమియా వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయల పెన్షన్ ఇస్తామని కూడా ప్రభుత్వం హామీ ఇచ్చింది. వీరిని గుర్తించేందుకు టోటల్గా రాష్ట్రం మొత్తంలో ఇక్కడ మంచానికే పరిమితమైనటువంటి పూర్తి స్థాయి వైకల్యం కలిగిన వారు ఎంతమంది ఉన్నారు, కిడ్నీ బాధితులు ఎంతమంది ఉన్నారు, తలసేమియా బాధితులు ఎంతమంది ఉన్నారు అని లెక్కలను సేకరించడానికి ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ నుంచి రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ వివరాలను సేకరించడం అనేది జరుగుతుంది. ఈ వివరాలు వచ్చిన తర్వాత వీరు ఎంతమంది ఉన్నారనే విషయం తెలుస్తుంది. వీరికి టోటల్గా మనకు పూర్తి స్థాయి వైకల్యం ఉన్న వారికి 15,000, ఇక్కడ కిడ్నీ మరియు తలసేమియా వ్యాధిగ్రస్తులకు 10,000 అందడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత మరొక హామీ ఏంటంటే ఇక్కడ 50 సంవత్సరాలకే బీసీ మరియు ఎస్సీ, ఎస్టీ అండ్ మైనార్టీలకు 4,000 రూపాయలు నెలకు అందిస్తామని హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారిని మినహాయించి ఈ 50 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అన్న లెక్కలను కూడా ఉన్నతాధికారులు తీయడం అనేది జరుగుతుంది. ఈ లెక్కలు తీసిన తర్వాత వీరికి కూడా అంటే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు 50 సంవత్సరాలు నిండగానే వారికి కూడా కొత్త పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. మొత్తానికి జూలై 1వ తారీఖున వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు 3 నెలల బకాయిలు, ఆ తర్వాత జూలై నెలకు సంబంధించినటువంటి 4,000 రూపాయలు, 7,000 రూపాయలు అందడం అనేది జరుగుతుంది. ఇక వికలాంగులకు మాత్రము జూలై నెలలో పెరిగిన పెన్షన్ 6,000 రూపాయలు మాత్రమే అందనున్నట్టు మనకు సమాచారం అనేది అందుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పెన్షన్ల సమాచారం కానివ్వండి, ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి సమాచారం కానివ్వండి, ఉన్నది ఉన్నట్టుగా కేవలం Antharnetra మాత్రమే అందిస్తుంది. చాలా ఛానళ్ళు ఫేక్ న్యూస్ను ప్రసారం చేస్తున్నాయి. ఈ ఫేక్ న్యూస్ను చూసి మోసపోవద్దని నేను మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. Antharnetra అందించేటువంటి జెన్యున్ న్యూస్ వెంటనే మీ ఛానల్లో మీకు రావాలి అంటే, విషయాలు మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.